చచ్చిపోయింది రెడీ మేము. ఒక్కడొక్కడు రమ్మను, రేవంత్ రెడ్డి రమ్మను, రమ్మని తగ్గించుకొని రమ్మను. అర్థమైందా? వినలేము మేము.
అంటే ఇంకొక సావయ్యేదాకా మీరు ఇది ఆపేటట్లేదు. ఇక ఆడ బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్ని.
మీకు తెలియదు, మీకు తెలుసా మీకేం సార్? గురువారం నన్ను చంపుకొని వర్రి వర్రి హైలైట్ అవుతారు ఇంకా.
మంచిగా చేస్తున్నాం, ఈయన వాడుకుంటాం చెప్తున్నాం.
మీరు లేడీస్ మీద చేత
బాడుకావు
ఆపమని చెప్పండి సార్. మరి
ముఖం చేయడానికి వచ్చి చూసుకోడా? ఎవరి పోతున్నా ఏం చేస్తున్నాను? దొంగ పడతా ఉన్నాడు. ఏం చేస్తున్నాను? దొంగ పడతా ఉన్నాడు.
వచ్చినాకనే మాట్లాడుతాం.
మీరు అక్కడనే ఈ మొగ ఆనే ఆపుంది, ఆడ ఆపితేనే ఇదంతా ఆగుతుంది.
అక్కడ బుచ్చమ్మ చనిపోయింది కదా హైడ్రాతో
ఆ
అంటే ఒకరి శవం చూడాలన్నమాట
కోసం, అంటే ఇంకొకరు
శవం
ఖచ్చితంగా, ఒకరు
కావాలా?
చూస్తే కనబడాలి.
కావాలన్నమాట.
కొద్ది కొంతసేపు ఇది వచ్చినాకనే వాళ్ళ అయిపోతుంది.
ఆ లోపల కూడా ఎంట్రీ చేయరు అసలు.
ఆగొద్దు అసలు.
ఇది ఆపడానికి తెలుస్తుంది, సార్ చెప్పడానికి తెలుస్తలేదా?
మీరు లేడీస్ మీద చేత
మిమ్మల్ని కూడా రాళ్ళ తీసుకొని కట్టెలు తీసుకొని కొడతాం మళ్ళా. మీ ఇష్టం మరి. మంచిగా చెప్పినప్పుడు వినరు, అవతలకి నడవరు తీసి, లేదంటే కట్టెలు తీసుకొని నెత్తిలో వాగుంటాయి మీకు, మీ వాగుతాయి మా మేము
తీయమని చెప్తున్నాను.
మా బందోబస్తు మేము చేస్తాం.
అట్లా కాదు, జనాలు కూడా ఏం చేయనిస్తలేరు అని మీరు కూడా చెప్పాలి, సార్లకు చెప్పాలి.
మాట్లాడినామంటే ఎవరిని చూపెట్టాలి? మిమ్మల్ని కదా చూపెట్టాలి.
మీరెందుకు ఊరుకుంటారు?
ఎవరు మాట్లాడారు?
మేం చెప్పేది కూడా వినాలి కదా.
ఎవరు మాట్లాడిండు?
ఆయన మాట్లాడిండు కదా, అడగండి.
ఏడో చేసిండు?
ఎవరు కాదు, మేం చెప్పేది కూడా సార్లకు ఫోన్ చేసి చెప్పుర్రి.
మాట్లాడిండా లేదా సార్? మీతో మాట్లాడిండా లేదా?
చెప్పాలా లేదా? మీరు ఎందుకు చెప్తలేరు? మమ్మల్ని ఆపుతురు. మీ సార్లకు ఎందుకు చెప్తలేరు? మీ సార్లకు కూడా చెప్పాలి కదా. రంగనాథ్ సార్కి అయితే అస్సలు సిగ్గు శరం ఏం లేదండి.
దగ్గరుండి చెప్పారు వాడు.
అప్పుడు తీసుకున్నప్పుడు తెలియదా గవర్నమెంట్ ఇవన్నీ ఎట్లా కట్టించుకోవాలని?
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.